మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహంలో కానీ ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి దానికి సంబంధించిన పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఇవాళ ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు Narra Ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మనం మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమం ద్వారా ఎన్నో వాస్తుకు సంబంధించిన పరిష్కారాలు తెలియజేశాము. మరి ఈ రోజు మాకు ఏ పరిష్కారం తెలియజేయబోతున్నారు?
ఓకేనమ్మా. ఇప్పుడు వచ్చేసరికి ఇది దక్షిణ రోడ్డు ఉన్న ఇల్లు అనమాట. అయితే ఇక్కడ నైరుతి వెస్ట్ సౌత్ మూల వచ్చేసరికి మనకు నైరుతి కింద వస్తుంది.
నైరుతి.
వీళ్ళకి వాకిళ్ళు వచ్చేసరికి మామూలుగా దర్వాజాలు వచ్చేసరికి ఈ నైరుతి మూలలో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి వాస్తవంగా ఇది దక్షిణాగ్నేయం, ఇక్కడ వాకిళ్ళు ఉండాలి, కానీ ఇక్కడ నైరుతిలో ఉన్నాయి. మళ్ళీ ఈశాన్యం బాగా పెరిగిపోయింది. ఇక్కడ ఈ మార్కింగ్ ఇచ్చాం కదా, ఇది వచ్చేసరికి నార్త్లో వచ్చేసరికి కొంచెం హైట్ ఉంటుంది అనమాట. అంటే ఇది కొండ ప్రాంతం, నార్త్ వైపు కొండ ఉంటుంది, కొంచెం దూరంగా కొండ ఉంటుంది.
ఓకే.
ఆ కొండకి వెళ్ళేటప్పుడు స్లోప్ ఉంటుంది కదా, ఈ ఇంటి నుంచి ఇలా కొండ కనిపిస్తూ ఉంటుంటుంది. అంటే నార్త్ అప్పులో ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
నార్త్ కానీ ఈశాన్యం కానీ అట్లా కొంచెం లైట్గా అలా ఉంటుంది అనమాట. అయితే వీళ్ళకి మంచి ఆస్తులు ఉంటాయి, విపరీతంగా ఆస్తులు ఉన్నాయి. ముగ్గురు ఆడపిల్లలు ఇంట్లో. అయితే వీళ్ళకి ముగ్గురికి దాదాపు మ్యారేజ్ ఏజ్ దాటిపోతుంది. ఆడపిల్ల అంటే జనరల్గా మనకి 23, 24లో చేస్తాం. అంటే ఇప్పుడు చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు కాబట్టి 28, 29 కూడా చాలామందికి ఉంటుంది.
అవును.
కానీ వీళ్ళు 30 దాటిపోయారు. అయితే వీళ్ళు మ్యారేజ్ ఎంతసేపు కావట్లేదు. ఆయన ఈ వాస్తులు ఇవన్నీ కూడా నమ్మేవాడు కాదు. ఆయన యజమాని ఎలా ఉంటాడంటే చాలా పిసినారి.
ఓకే.
ఎంత పిసినారంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా మంచి బట్టలు కూడా కొనిచ్చేవాడు కాదు.
ఓ
చాలా సింపుల్గా ఉండాలనుకునేవాడు. ఆడపిల్ల కూడా సింపుల్గా ఉండాలి, ఎక్కువగా మేకప్లు వేసుకోవటం కానీ, హెయిర్ కూడా వాళ్ళు చెప్తారు నాకు తర్వాత. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే ఈ దోషం ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఆయన తెలియకుండా నన్ను వాళ్ళు ఇంట్లో ఆయన లేనప్పుడు నన్ను పిలిచారు వాళ్ళు.
అచ్చా. ఓకే.
అంటే ఆయన ఉంటే ఒప్పుకోడని చెప్పేసి ఆయన ఇంట్లో నన్ను పిలిచారు. పిలిచినప్పుడు చెప్పారు వాళ్ళు ఇట్లా మొత్తం డీటెయిల్స్ అని అడుగుతా కదా నేను మామూలుగా జనరల్గా కూడా, దోషం ఉన్నప్పుడు అది ఏంటి అని చెప్పేసి అప్పుడు చెప్పారు. ఇవన్నీ చాలా ఇబ్బంది పెడతారు మా నాన్నగారు. సరిగా హెయిర్ కూడా చాలా మామూలుగా జడేసుకొని ఉండాలి అంతవరకే, కానీ విరబోసుకోవటం కానీ అలా ఫ్యాషన్ చేసుకోవటం కానీ రింగులు రింగులు కానీ అలా ఉండేది కాదు.
ఫ్యాషన్గా, స్టైలిష్గా.
మాకు ఎంత పద్ధతిగా ఉండాలో అంత పద్ధతిగా పెంచేవాళ్ళు మమ్మల్ని. చిన్నప్పటి నుంచి కట్టు బొట్లు అన్నీ కూడా బొట్టు పెట్టుకోవడం దగ్గర నుంచి బట్టలు కూడా చాలా సింపుల్గా ఉండాలి, అంతేగాని ఎలాంటి స్లీవ్లెస్లు కానీ నైట్ డ్రెస్సులు కూడా వేసుకుని ఇచ్చేవాడు కాదు ఆయన. అంత అంత మామూలు పంజాబ్ డ్రెస్సులు కానీ అవి కూడా వేసుకుని ఇచ్చేవాడు కాదంట. అంత బాగా స్ట్రిక్ట్గా ఉండేవాడు. అలా పెంచారు మమ్మల్ని అని చెప్పేసి మాకు ఇట్లా మ్యారేజ్లు కావట్లేదు అని చెప్పేసి, అంటే వేరే వాళ్ళ సహాయంతో మనం పిలిచారు. ఇప్పుడు చూసాం మొత్తం. చూసిన తర్వాత మీకు ఇట్లా ఉంటే చాలా కష్టం అమ్మా. ప్లస్ ఇక్కడ ఈ మూల కూడా కొంచెం హైట్గా ఉంటుంది, వాయు మూల కూడా.
హ్మ్.
ఈ ఎప్పుడైతే వాయుమూల హైట్ ఉండటం, ఈ దర్వాజాలు వచ్చేసరికి దక్షిణ నైరుతిలో ఉండటం వల్ల ఆ పిల్లలకి ఇద్దరికైతే అనారోగ్య సమస్యలు బాగా వయసులో ఉన్న పిల్లలు వాళ్ళకి ఏమవుతుందంటే, మనకి ఎప్పుడైతే ఒక మనిషికి కొన్ని చక్రాస్ ఉంటాయి మామూలుగా, ఆ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ కాకుండా అవన్నీ మూసుకుపోయినాయి అనుకోండి, హెల్త్ పరమైన సమస్యలు వస్తాయి.
<clears throat> హ్మ్.
అందుకే మనం అనుకుంటాం ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి.
అవును.
అది ఏదైనా ఏ కార్యక్రమం అయినా ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో జరగకపోతే హార్మోన్స్ అన్నీ రిలీజ్ అవ్వవు, అవన్నీ చాలా బ్యాలెన్స్ తప్పిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
చక్రాలు అన్నీ కూడా మనిషిలో ఉన్న ఈ మూలాధార చక్రం నుంచి కూడా సహస్రార చక్రం వరకు కూడా ఇవన్నీ మూసుకుపోతాయి. మూసుకుపోయినప్పుడు ఏమవుతుందంటే యాక్టివేట్ కానప్పుడు వాళ్ళకున్న నాలెడ్జ్ కానీ వాళ్ళకున్న క్రియేటివిటీ కానీ అంతా పోయిద్ది. అసలు ఏం లేదు, ఒక జీవితం మీద ఒక రకమైన నిరాశ అనే స్పృహలు ఏర్పడతాయి. ఆ రకంగా అందులో భాగంగా వాళ్ళు శారీరకంగా ఇబ్బంది పడిపోయారు.
హ్మ్.
ఇద్దరు అమ్మాయిలు వచ్చేసరికి శారీరకంగా బాగా ఇబ్బంది పడిపోయారు, అంటే అనారోగ్య సమస్యలతోటి. మూడో అమ్మాయి వచ్చేసరికి మానసికంగా కూడా ఇబ్బంది పడిపోయింది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఇంట్లో దోషం ఉందన్నప్పుడు నైరుతి మూల వచ్చేసరికి పెద్దవాళ్ళకు ఉంటుంది, ఆగ్నేయం వచ్చేసరికి రెండో వాళ్ళకు ఉంటుంది, వాయువు వచ్చేసరికి మూడో వాళ్ళకు ఉంటుంది. ఈ ఇంట్లో మూడో అమ్మాయికి వచ్చేసరికి మానసికంగా చాలా డిస్టర్బ్ అయి ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయి మాట్లాడుకోవటం, నేను వెళ్ళినప్పుడు కూడా చూశాను, నన్ను విచిత్రంగా చూసేది అమ్మాయి.
ఓహ్!
అట్లా అట్లా గుడ్లు పెట్టి అట్లా చూడటం కానీ, ఆ అమ్మాయి అలా అమ్మాయి మాట్లాడుకోవటం, ఇంత చాలా అసలు చాలా సమస్యలు అనమాట ఇవి. అయినా కానీ ఇవన్నీ ఏం పట్టించుకోడు ఆయన, వాస్తు లేదు ఏం లేదు, అలా జరగాల్సిన అలా జరిగిద్దని చెప్పేసి అలా ఉంటాడు. సరే మేము ఏం చేసామంటే, సరే చిన్నగా నేను చెప్పాను, మీరు ఆయన పిలిపించండి, నేను మాట్లాడతాను. ఎందుకంటే మీరు ఆయన తెలియకుండా చేయడం అనేది జరిగే పని కాదు. ఏదైనా చిన్న చిన్న ఏదైనా చేయితే ఆయన తెలియకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని దర్వాజాలన్నీ మార్చాలి, మీకు ఈశాన్య మూల బాగా పెరిగింది కాబట్టి ఆస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఇవన్నీ చేసుకోవడానికి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఫైనాన్షియల్ ఇబ్బంది అయినప్పుడు చేసుకోలేము ఎలా అనుకోవచ్చు. ఆయన పిలిచి పిలిచి మాట్లాడదాం అని చెప్పేసి ఆయన పిలిపించి ఆయనతో మాట్లాడాను. చెప్పి మీకు నమ్మండి, ఇది నన్ను మీకు గ్యారంటీగా నేను హామీ ఇస్తున్నానని చెప్పేసి పిలిపించి అన్ని మార్పులు చేయించాం. మార్పులు చేపిస్తుంటేనే ఈ మార్పులు తీసి ఎప్పుడైతే పెట్టామో ఒక అమ్మాయికి మ్యాచ్ కుదిరింది.
హ్మ్.
చాలా విచిత్రమైన విషయం అనమాట. మ్యాచ్ కుదిరింది అమ్మాయికి,
చిన్న చిన్నవే మనకి తెలియకుండా ఎఫెక్ట్ పడతాయి.
చిన్న చిన్నవి. ఇక అప్పుడు నమ్మాడు ఆయన. నమ్మి సార్ ఇంకా ఏం చేయమంటారు చెప్పండి, మొత్తం చేస్తాను. ఎందుకంటే ఒకేసారి మనిషిని మనం నమ్మించలేము దాన్ని, అంత బలంగా ఉంది ఆయనకి.
మార్చ్ అవును. అవును.
ఆయన చెప్పాడు నాకు విచిత్రమైన విషయం ఏంటంటే, ఏం సార్ మీరు ఆడపిల్లల్ని అట్లా అంత రకంగా పెంచుతారని అడిగినప్పుడు ఏం చెప్పాడంటే, సార్ నాకు మా చెల్లెళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిందండి, మా అమ్మాయిని చాలా గారాబంగా పెంచాము మేము, చాలా బాగుంటుంది. అంత నాకు ఒకటే, ఆడపిల్లలు అంత బాగుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయిపోతుంటారు, వేరే వాళ్ళ లవ్లో పడటం అలా చేసుకుంటూ ఉంటారు. దానివల్ల నేను చూశాను, చాలా ఇబ్బందులు పడ్డాము. అందుకని మా పిల్లల్ని ఎప్పుడు కూడా నేను చాలా తక్కువ అలంకరణలతోటి బయటికి పంపిస్తాను. మంచి బట్టలు కూడా నేను కొనిపెట్టను. చిన్నప్పటి నుంచి అంతే పెంచాను. ఎక్కడ వీళ్ళు ముస్తాబైపోయి ఉంటే తెలియదు, మన పిల్లలు మంచోళ్ళు కావచ్చు, కానీ ఎదుటి వాళ్ళు మంచోళ్ళు కాకపోయినప్పుడు వాళ్ళు ఆకర్షణకు లోనైపోయి ఇదైపోతారు అని చెప్తే నేను చెప్పాను, సార్ మీకు ఆ ఆలోచనలు రావటం కూడా ఎందుకు వస్తుందంటే మీకు అక్కడ లోపం ఉన్నప్పుడే ఇలా ఆలోచనలు వస్తున్నాయి. వాస్తవం కూడా మీరు కనుక అలా లేకపోతే జరిగేది కూడా అలాంటి జరగవచ్చు కూడా, అవకాశాలు ఉన్నాయి. సరే ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పేసి ఏదైతే ఉందో ఈ హైట్ మార్చలేము మనం నార్త్ వైపు, ఎందుకంటే మనకు కొండని ఎంతవరకు మనం చేస్తాం చెప్పండి. దానికి సంబంధించిన కొన్ని వేరే యంత్రాలు ఉన్నాయి. ఆ నార్త్ వైపు అవన్నీ దాంట్లో గోడల్లో ఫిట్ చేసేసి దీనికి సంబంధించిన చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అంటే చేసాము ఇవన్నీ. చేసుకున్న తర్వాత రెండో అమ్మాయి కూడా నేను చేసేటప్పుడు కొంచెం మ్యాచ్ రెండోది కూడా కుదురుతుంది. అమ్మాయి ఫస్ట్ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. మూడో అమ్మాయి కూడా సైకలాజికల్గా కొంచెం అంతకుముందు ట్యాబ్లెట్స్ అవన్నీ వాడేవాళ్ళు, వాడుతున్నా కూడా అమ్మాయి వాడేది కాదు, తీసి పక్కన పడేయటం, తినటం, పక్కన గలీజ్ చేసేది. ఇప్పుడు కొంచెం లైన్లోకి వచ్చి ట్యాబ్లెట్స్ కంటిన్యూగా ఒక వాడుతున్నారంట, పర్వాలేదు బాగానే ఉందని చెప్పారు. రీసెంట్గానే జరిగింది అది. కాబట్టి మార్పులు అయితే 100% ఉంటాయి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర ఉదాహరణలు చెప్పుకోవడానికి. మన అనుభవంలో చాలామందికి మనం మార్పు చేసాము, చాలా బాగున్నారు. కాబట్టి ఎదురైనా మంచి పెద్ద పెద్ద లోపాలు ఉన్నప్పుడు మాత్రం మనకు నైరుతులు వాకిళ్ళు కానీ, ఉత్తరం వైపు కానీ, ఈస్ట్ వైపు కానీ బాగా హైట్లో ఉండటం కానీ, ఇలాంటివి ఉన్నప్పుడు వీధి పోట్లు ఉండటం కానీ, ఇలాంటి వాటి ఉన్నప్పుడు మాత్రం వాస్తుపరమైన జాగ్రత్తలు తీసుకుంటే గ్యారంటీ మార్పులు వస్తాయి.
ధన్యవాదాలు గురుగారు.